హాయ్ ఫ్రెండ్స్, చేపల కూర తయారీ విధానం చూపిస్తున్నా. ధనియాలు వేంపుకోవాలి ఇట్లా. ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు. ఇవి దోరగా వేంపుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు ఇట్లా బాండ్లీలా ఎర్రగా ఉడికించుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు ఇట్లా కొద్దిగా ఆయిల్ వేసి ఈ నూనెలో వేంపుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇట్లా పౌడర్ చేయాలి. జీలకర్ర, మెంతులు, ధనియాలు పౌడర్ చేసుకొని పక్కకి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు వేసి మిక్సీకి వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి బాండిలో రెండు. ఇది వేడెక్కినాక జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా. ఇది జీలకర్ర ఎర్రగా అయిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్నది ఇందులో వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి సరిపోను మనకు. ఇది ఉడికిన తర్వాత గ్రేవు మంచిగా మసలించుకోవాలి. ఈ ఫిష్లు ఇట్లా వేసుకోవాలి. కూర రెడీ అయిపోయింది. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.